ఆపర్చునిటీ. ఎస్, నాకు చాలా హ్యాపీగా ఉందండి ఈ వీడియోని తీసుకురావడం. ముఖ్యంగా వరంగల్లో ఉన్న వాళ్ళకి ఒక బెస్ట్ ఆపర్చునిటీ ఇస్తున్నారు మన టీమ్ మహర్షి వాళ్ళు. సో మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ చాలా అవసరం అంటండి వరంగల్లో ఉన్న వాళ్ళకి స్పెషల్గా. సో దాని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఏంట్రా కెమెరామ్యాన్ మధుగాడండి, కదలకుండా ఎలా మాట్లాడాలి? నాకు కూడా జాబ్ రిక్వైర్మెంట్ ఉందండి. ఆ కెమెరామెన్ తీసేసి వేరే వాళ్ళు కావాలి, వీటితో వర్కౌట్ అవ్వట్లేదు. సో హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ అండి సార్, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను.
Yeah.
So hi అండి, ఎలా ఉన్నారు?
Hi sir. Super sir.
కనిపిస్తుంది వైట్లో సూపర్గా బ్రైట్గా మెరిసిపోతున్నారు మీరైతే. సో సార్ని ఇంట్రడ్యూస్ చేయండి. టీమ్ మహర్షి నుంచి మీకు అన్ని ఇప్పుడు వివరాలన్నీ అందిస్తారండి మా వేణు గారు.
ఎస్, హాయ్ అండి అందరికీ. సో తను వచ్చేసేసి సంతోష్ అండి. నాతో పాటు దాదాపు అంటే 7.5 ఇయర్స్ నుంచి టీమ్ మహర్షితో పాటు జర్నీ చేస్తున్నారు. సో తను నా దగ్గరికి వచ్చినప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే టీమ్ మహర్షి వాళ్ళు మీరు వచ్చి ఒకసారి చూస్తే కానీ మీకు పరిచయం కాదు. సో 100కి 100% మా టీం వాళ్ళే.
ఓకే, 1 minute అండి, వస్తున్నారు ఒక్కొక్కలా మాట్లాడదాం.
సో అంటే మా ఇక్కడ ఎలా ఉంటుందంటే మీకు ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పాను కదా. సో అలా నేను ఇచ్చిన ఆపర్చునిటీ నుంచి ఈరోజు వరంగల్లో పెద్ద టీం పెట్టుకొని, so మంచి అంటే మ్యాన్ పవర్తోని ఈరోజు ఇంకోటి ఏంటంటే అదృష్టం కొద్దీ వరంగల్లో మాకు ఒక ఆఫీస్ ఓపెన్ అయింది.
Okay okay,
సో team మహర్షి వాళ్ళకి ఇప్పుడు మాకేంటంటే మ్యాసివ్ రిక్రూట్మెంట్ కావాలి.
oh super, okay,
so దాంట్లో పర్పస్గా నేను ఒకసారి సంతోష్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
sure sure, మన వాళ్ళందరికీ ఇంట్రడ్యూస్ చేయండి.
so
హాయ్.
హాయ్ అండి, నా పేరు సంతోష్. సో నాది ప్రాపర్ వచ్చేసి వరంగల్. సో ఇప్పుడు నీవుగా భూపాలపల్లి జిల్లా. సో నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఎంఎస్సి కెమిస్ట్రీ చేశాను. సో ఎంఎస్సి కెమిస్ట్రీ చేయగానే అందరూ ప్రతి ఒక్కరు జాబ్కి వెళ్తారు కదా సార్. నాకేందంటే ఒక బిజినెస్ చేయాలని ఒక డ్రీమ్ ఉండే. ఆ డ్రీమ్లో ఉన్నప్పుడు నాకేందంటే చాలా ఆపర్చునిటీ కోసం చూస్తుంటే నాకు మా టీం మహర్షి హెడ్ అయితే మన వేణు సార్ గారు నాకు ఈ ఆపర్చునిటీ పరిచయం చేశారు.
కెమెరా
సో అలాంటి టైంలో ఏంటంటే నాకు అంటే ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్ ఉంటుంది, ఏంది చేయగలుగుతామా లేదో, ఎక్స్పీరియన్స్ లేదు, ఇలాంటి ఫీలింగ్లో ఉంటారు.
ఆ కెమెరాకి వెళ్ళి చూసి చెప్పండి మంచిగా.
బట్ ఇక్కడ నాకేంటంటే సపోర్ట్ చేశారు. ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు లైఫ్లో మంచి సక్సెస్ అనేది రీచ్ కావచ్చు అని అలా చెప్పారు. అలా చెప్పినప్పుడు నేను స్టార్ట్ చేశాను. ఈరోజు ఫైనాన్షియల్గా మంచి పొజిషన్కి వెళ్ళాను. లాస్ట్ 7 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ప్రజెంట్ నేను ఏదైతే అంటే వరంగల్లో టీమ్ మాది ఆఫీస్ ఓపెన్ చేశామో అక్కడ కూడా మేము చాలామంది అంటే పీపుల్స్ కోసం చూస్తున్నాం అన్నట్టు, మ్యాన్ పవర్ కోసం చూస్తున్నాం. సో నెట్వర్కింగ్ లీడర్లు కావచ్చు, ఎల్ఐసి బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్న వాళ్ళు కావచ్చు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇన్సూరెన్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, టీచర్లు కావచ్చు, రిటైర్డ్ పర్సన్స్ కోసం చూస్తున్నాం. ఇక్కడ ఒకటే అండి, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా మేమేమంటున్నామంటే సర్వీసు సపోర్ట్ పరంగా మేము హెల్ప్ చేస్తాం. వాళ్ళకు లైఫ్లో చాలా డ్రీమ్స్ ఉంటాయి. సో ఈ రోజుల్లో డబ్బు సంపాదించాలంటే చాలా ఆపర్చునిటీస్ ఉండొచ్చు, కానీ వాళ్ళు అనుకున్న గోల్స్ని రీచ్ కాలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఇది ఏంటంటే రైట్ ప్లాట్ఫామ్. సో మేమేమంటున్నామంటే వరంగల్ లొకేషన్లో కావచ్చు, ఈవెన్ కరీంనగర్లో కావచ్చు, ఖమ్మంలో కావచ్చు, అలాంటి వాళ్ళు ఎవరు ఉన్నా కూడా మమ్మల్ని అప్రోచ్ అయితే మా టీం మహర్షి ద్వారా మేము 100% వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళను ఫైనాన్షియల్ డ్రీమ్స్ వాళ్ళని రీచ్ చేస్తామండి. సో మా టీం మహర్షితో పాటు ఒక 1 ఇయర్ కనుక జర్నీ చేస్తే మీరు అనుకున్న గోల్స్ అన్ని రీచ్ కావడానికి మేము 100% హెల్ప్ చేస్తాము. మీ ఛానల్ ద్వారా మాకు ఈ సపోర్ట్ కావాలని మేము అనుకుంటున్నామండి.
తప్పకుండా తప్పకుండా అండి. వరంగల్, ఖమ్మం, అలాగే భూపాలపల్లి.
భూపాలపల్లి, కరీంనగర్.
చెప్పండి ఎక్కడెక్కడ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి?
సో మేమైతే మెయిన్ వరంగల్ అండి.
వరంగల్.
వరంగల్లో చూసుకుంటే భూపాలపల్లి ఉంది, అలా సబ్ డిస్ట్రిక్ట్స్ వచ్చినాయి, మహబూబాద్ కావచ్చు, జనగాం కావచ్చు, ఇలా హన్మకొండ లోకల్, అలాగే పక్కన ఉన్న కరీంనగర్ కూడా మేము అక్కడ కూడా మ్యాన్ పవర్ కోసం చూస్తున్నాము.
ఓకే. ఎస్. సో నా వాడుక భాషలో చెప్తానండి, ఎవరికైనా సరే పని చేయాలన్న తపనున్న వాళ్ళకి కరెక్ట్ అయిన ఆపర్చునిటీ రావట్లేదు, నీ కష్టపడ్డ దానికి తగ్గ ఫలితం నాకు రావట్లేదు, నేను ఉదయం నుంచి రాత్రి వరకు గొడ్డు చాకరీ చేస్తాను, అయినా కానీ ఫైనాన్షియల్గా నేను ఎదగలేకపోతున్నాను అనుకునే వారికి ఇది గొప్ప అవకాశం అండి. సీరియస్గా తీసుకోండి, ఎందుకంటే కళ్ళ ముందు ఎదిగిన వ్యక్తులు కనిపిస్తున్నారు మన టీం మహర్షి వాళ్ళ ద్వారా. సో నేను ఏది చెప్పినా చాలా జెన్యున్గా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను, ఎందుకంటే ఒకవేళ నా చుట్టాలే పోవచ్చు, నా ఫ్యామిలీ మెంబర్సే వెళ్ళొచ్చు అక్కడికి, నాకు తెలియని వాళ్ళు ఇప్పుడు నా చుట్టాలలో వాళ్ళు కూడా పోయి చందు నువ్వు ఇలాంటి మాట చెప్పావేంటి అని రేపు నన్ను బ్యాడ్గా కూడా అనుకోకూడదు. అందుకనే నేను జెన్యున్గా ఉన్నాయి మాత్రమే చెప్తాను, మీ ముందు తీసుకొస్తాను. అందులో జెన్యునిటీ అంటే మాత్రం మా వేణు గారు డెఫినెట్గా మీరు నమ్మచ్చు టీం మహర్షి వాళ్ళని. ఇళ్ల స్థలాలు కొనే దగ్గర నుంచి ఇలాంటి రిక్వైర్మెంట్ వాళ్ళ టీం కూడా అండి వెరీ సిన్సియర్, వెరీ సిన్సియర్గా ఉంటారు అందరూను. సో డెఫినెట్గా వీళ్ళు ఇచ్చే నెంబర్కి ఒక్కసారి కింద మీ నెంబర్ ఏదైనా ప్రొవైడ్ చెప్తారా?
ఎస్, మీకు డిస్క్రిప్షన్లో సంతోష్ గారిది నెంబరు ప్రొవైడ్ చేస్తాము.
సార్.
ఒకవేళ నోటెడ్ ఉన్నా ఇప్పుడు ఏమైనా ఉన్నా చెప్పేయండి ఒకవేళ.
సో నా పేరు వచ్చి సంతోష్ అండి. నేను సూపర్ కోర్ లీడర్ పొజిషన్లో ఉన్నాను. నా నెంబర్ వచ్చేసి 9505476647 అండి. ఒకటే అండి, ఎవరైతే లైఫ్లో సక్సెస్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ నెంబర్ అనేది ఒక దేవుడిచ్చిన వరంలాగా కనిపిస్తుందండి.
అవును,
ఖచ్చితంగా ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మీ జీవితాన్ని మార్చుకోండి. నా జీవితం మారింది, మీ జీవితం కూడా మారుతుందని కోరుకుంటున్నాను. Thank you.
yes. ఇంకోటి, నెల జీతంకే కావాలి, నెల జీతం దగ్గర గురించి ఆలోచిస్తే అక్కడే ఉండిపోతామండి. దయచేసి అక్కడ ఉండకండి. నెల జీతం కాడే ఆలోచిస్తే అక్కడే ఉండిపోతాం. అదే బడ్జెట్ సంవత్సరంకి ఎప్పుడో మళ్ళీ 1000 2000 పెరుగుతుంది. అది కాదు అనుకుని ఒక అడుగు ధైర్యంగా ముందుకెళ్తే ఎన్నో సాధించవచ్చు లైఫ్లో. మేము కూడా అలానే వచ్చాం, నేను అలానే వచ్చాను, నెల జీతం కాడ రాలేదు నేను. సో కాబట్టి మీ అందరు సక్సెస్ అవ్వాలని కోరుకున్నాను. All the best sir.
Thank you అండి.
Thank you sir.
Thank you, thank you.
All the best sir. <laughs> All the best అండి. Thank you.